పనైపోయింది గోవిందా. ఏదైతే జరగొద్దనుకున్నామో అదే జరిగింది. వినొద్దనుకున్న విషయమే వెలుగులోకి వచ్చింది. దేవదేవుని సన్నిధిలో లడ్డూ తయారీకి వాడింది కల్తీ నెయ్యేనని కన్ఫర్మ్ అయిందట. ఆ మాటకొస్తే అది నెయ్యే కాదట. శ్రీవారి లడ్డూ ఇష్యూపై దర్యాప్తు చేస్తున్న సిట్ టీమే ఈ విషయాన్ని స్పష్టం చేసింది. హైకోర్టుకు సిట్ ఇచ్చిన రిపోర్ట్ పెద్ద సెన్సేషన్ అవుతోంది. డైరీల ఉత్పత్తి సామర్థ్యం తెలుసుకోకుండా నెయ్యి ఆర్డర్స్ ఇచ్చిందెవరు? డైరీలు మోసం చేశాయా? ఎవరైనా కాసుల కోసం కక్కుర్తి పడ్డారా?
తిరుమల కల్తీ నెయ్యి కేసులో సెన్సేషనల్ విషయాలు. భోలేబాబా డైరీ ద్వారా కల్తీ నెయ్యి సప్లై జరిగిందన్న సిట్. ఎయిర్ డైరీ, వైష్ణవి డైరీలను ముందు పెట్టి నకిలీ దందా. పక్కా స్కెచ్ ప్రకారమే నకిలీ నెయ్యి సప్లై చేశారంటున్న సిట్. కల్తీ నెయ్యి ఎపిసోడ్లో సస్పెన్స్ వీడుతోంది. స్పెషల్ సిట్ దర్యాప్తు క్లైమాక్స్కు చేరుకుంటోంది. దర్యాప్తులో షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తిరుమల లడ్డూ తయారీకి డైరీలు సప్లై చేసింది నెయ్యే కాదని కన్ఫామ్ అయిందట. శ్రీవారి లడ్డూ వివాదంలో కళ్ళు బైర్లు కమ్మే విషయాలు కోర్టుకు చెప్పింది సిట్. దీంతో ఇప్పటి వరకు ఆరోపణలు, విమర్శలు, అనుమానాలతో కొనసాగిన వ్యవహారంలో అసలు కథ బయటకొస్తోంది. స్పెషల్ సిట్ హైకోర్టుకు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో షాకింగ్ విషయాలను తెలిపింది. తిరుమల లడ్డూ తయారీ కోసం డైరీలు సప్లై చేసింది నెయ్యి కాదట. ఆ మాటకొస్తే అసలది కల్తీ నెయ్యే కాదంటోంది సిట్. పక్కా ప్రణాళిక ప్రకారం నకిలీ నెయ్యిని సరఫరా చేశారని గుర్తించారట. వివిధ రసాయనాలతో నెయ్యి లాంటి పదార్థాన్ని తయారు చేసి టీటీడీకి సప్లై చేశారట. పామాయిల్, కొన్ని రసాయనాలు, ముడి పదార్థాలు వాడి నెయ్యి తయారు చేసిందట భోలేబాబా డైరీ. ఈ విషయాన్ని హైకోర్టుకిచ్చిన నివేదికలో స్పష్టం చేసింది స్పెషల్ సిట్. నెయ్యి సప్లై చేసేందుకు ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీతో టీటీడీ ఒప్పందం చేసుకుంది. కానీ ఆ రెండు డైరీల వెనక ఉండి కథ నడిపించింది మాత్రం భోలేబాబా డైరీ అని సిట్ హైకోర్టుకు చెప్పింది. భోలేబాబా డైరీకి పాలు, నెయ్యి ఉత్పత్తి చేసే వ్యవస్థ లేదని సిట్ తేల్చిందట. మరోవైపు తమ నుంచి అసలు పాలే సేకరించలేదని రైతులే తమకు చెప్పారని సిట్ చెబుతోంది. టీటీడీకి కావాల్సిన స్థాయిలో నెయ్యి సరఫరా చేయాలంటే లక్షల లీటర్ల పాలు అవసరమవుతుంది. రైతుల నుంచి పాలే సేకరించకుండా భోలేబాబా డైరీ నెయ్యి ఎలా తయారు చేసిందన్నది సిట్ లేవనెత్తుతున్న ప్రశ్న.
భోలేబాబా డైరీ పామాయిల్, రసాయనాలు, ముడి పదార్థాలతో నకిలీ నెయ్యి తయారు చేసి ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీకి పంపిందని, ఈ రెండు సంస్థలు ఈ నకిలీ నెయ్యిని టీటీడీకి సరఫరా చేసినట్లు తమ విచారణలో తేలిందంటోంది సిట్. ముందస్తు కుట్ర ప్రకారమే ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీలను ముందు పెట్టి భోలేబాబా డైరీ వ్యవహారాన్ని నడిపిందని సిట్ చెబుతోంది. టీటీడీ అంటే ఓ పెద్ద వ్యవస్థ. దేశంలో ఏ ఆలయానికి లేనంత పటిష్టమైన అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ టీటీడీ సొంతం. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నెయ్యి సరఫరా విషయంలో డైరీలను ఎలా గుడ్డిగా నమ్మిందనేదే అంతు చిక్కడం లేదు. డైరీల ఉత్పత్తి సామర్థ్యం ఎంత, వాళ్లు ఎక్కడెక్కడి నుంచి పాలు సేకరిస్తున్నారన్న వివరాలు, ఆ సంస్థల నిబద్ధతను, వారిచ్చే నెయ్యి క్వాలిటీని చెక్ చేయకుండానే ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారన్న డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీలతో నెయ్యి సరఫరా ఒప్పందం ఎలా కుదిరింది, వాళ్లు భోలేబాబా డైరీతో ఎందుకు టైఅప్ అయ్యారనే దానిపై సిట్ ఆరా తీసిందట. అయితే నకిలీ నెయ్యి సప్లై వెనుక అప్పుడు టీటీడీలో కీలకంగా పనిచేసిన అధికారులు, ముఖ్యుల పాత్ర ఉందా అని కూడా సిట్ దర్యాప్తు చేస్తోందట. ఆ దిశగానే ఇప్పటికే వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నకు నోటీసులిచ్చి విచారించింది సిట్. సిట్ హైకోర్టుకు సబ్మిట్ చేసిన రిపోర్ట్తో అసలు ఎపిసోడ్ ఇప్పుడే స్టార్ట్ అయిందన్న డిస్కషన్ జరుగుతోంది. కల్తీ నెయ్యి వ్యవహారంలో అసలు మ్యాటరేంటో క్లియర్ కట్గా కోర్టుకు చెప్పేసింది సిట్. డైరీ యజమానులు, నెయ్యి సప్లైదారులు, అసలు సూత్రధారుల పాత్రపై రాబోయే రోజుల్లో మరిన్ని విషయాలు వెలుగులోకొచ్చే అవకాశముంది. నిందితులకు బెయిల్ ఇవ్వొద్దనే వాదనలు వినిపించే క్రమంలో ఈ కీలక విషయాలను కోర్టుకు వివరించారు సిట్ తరపు న్యాయవాది. త్వరలోనే టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ టీటీడీ ఈవో ధర్మారెడ్డిని సిట్ నోటీసులిచ్చి విచారించే అవకాశముందనే టాక్ వినిపిస్తోంది. డైరీలకు నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఎలా దక్కింది? ఏఆర్, వైష్ణవి డైరీలకు ఎవరైనా పట్టుబట్టి కాంట్రాక్ట్ ఇప్పించారా అన్న అంశంపై కూపీలాగుతున్నారట. ఇప్పటికే ఎన్నో అరెస్టులు, మరెన్నో రాజకీయ విమర్శలతో హాట్ టాపిక్గా మారిన కల్తీ నెయ్యి వ్యవహారం రాబోయే రోజుల్లో ఇంకా ఎటువైపు టర్న్ తీసుకుంటుందో చూడాలి మరి.